వాస్తు మార్పులు చేసుకోగానే కోటీశ్వర్లు అయిపోతామా, లక్షాధికారులు అయిపోతామా? లక్షాధికారులు తర్వాత కోటీశ్వర్లు. చాలామందికి ఒక అపోహ ఏంటంటే, వాస్తు మార్పులు చేసుకున్నామండి, అయినా మేము లక్షాధికారులు అవ్వలేదు, మామూలుగా ఉన్నాం, సరే హాయిగా ఉన్నాం అనుకోండి, ఉన్న కష్టాలన్నీ పోయాయి. కానీ మరి లక్షాధికారులు అవుతారని చెప్తున్నారు కదా, మేము ఇంతవరకు అవ్వలేదు, ఉన్న దాంట్లో బాగున్నాం, ఒప్పుకుంటాను. వాస్తు మార్పులు చేసుకున్నాక బాగుపడ్డాం, కష్టాలన్నీ తీరాయి. కానీ మరి కోటీశ్వర్లు ఎప్పుడు అవుతాం? అతనేమో మాకు పరిచయం ఉన్న అతను వాస్తు మార్పులు చేసుకున్నాడు, లక్షలు గడించాడు, అసలు ఇవాళ హీరో. మరి నేనెందుకు అవ్వలేదు, మేమెందుకు అవ్వట్లేదు లక్షాధికారులు కోటీశ్వర్లు అని ఇలా చాలామందికి ఒక డౌట్. ఎందుక మీకు డౌట్ అంటే, గురువుగారు చాలామంది వీడియోస్లో చెప్తున్నారు కదా, ఈ మార్పు చేసుకోగానే కోట్లు వచ్చి పడతాయని. కోట్లు వచ్చి పడతాయి కరెక్టే, కానీ యోగా ఉండాలి కదా, యోగం ముఖ్యం. ఆఫీస్లో మామూలు క్లర్క్గా పనిచేస్తున్నాం అనుకోండి, ఫిక్స్డ్ ఇన్కమ్, శాలరీ ఫిక్స్డ్ కదా. వాస్తు మార్పు చేయగానే మనం శాలరీ పెరిగిపోదు కదా, ఇంకా ఉన్న వేరే కష్టాలు ఇంట్లో డొమెస్టిక్ ప్రాబ్లమ్స్ ఇంకేమైనా ఉంటే అన్నీ పోతాయి. జాబ్ దగ్గర కూడా హాయిగా ఉంటుంది, చీకు చింత లేకుండా జాబ్ అలా గడుస్తూ ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. బాగా కోట్లలో బిజినెస్ చేస్తున్నారు, లక్షల్లో బిజినెస్ చేస్తున్నారు, వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళు మార్పులు చేసుకుంటే పైకి వస్తారు. ఎందుకంటే బిజినెస్ పెట్టుబడి అంత ఉంది కాబట్టి అంతే విధంగా సంపాదిస్తారు వాళ్ళు, ఇన్కమ్ కూడా అలాగే ఉంటుంది. పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉంటాయి, ఫ్యాక్టరీస్లో బిజినెస్ చేసే వాళ్ళకి, మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు లక్షల్లో పెట్టుబడి ఉంటుంది కాబట్టి వాళ్ళకి రిటర్న్స్ కూడా అలాగే వస్తాయి. ఇంకొకటి, యోగం అనేది ముఖ్యం. ప్రతి ఒక్కరికి కూడా యోగం అనేది ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో ప్రతి వాడికి ఒక పుట్టిన తేదీ, టైము, నక్షత్రం, వారం అన్నీ ఉంటాయి కదా. దాని ప్రకారంగా మేధావులు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, మహానుభావులు ఎంతోమంది, చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్తారు ఈ దశ ఇది, యోగం ఇది ఉంది అని. యోగా ఉందనుకోండి ఎవరు ఆపలేరు. దాన్ని మనం వాస్తు తోడైందనుకోండి ఖచ్చితంగా కోట్లు సంపాదిస్తారు. యోగం ముందు, యోగానికి తోడు వాస్తు. యోగం ముందా వాస్తు ముందా కాదు, రెండు సమానం. యోగం ఉంటే వాస్తు కరెక్ట్ ఉండాలి, యోగానికి తోడుగా వాస్తు చేసుకుంటే బాగుపడతారు. దానికి మంచి ఉదాహరణ ఏంటంటే, నేను చాలాసార్లు చెప్పాను వీడియోస్లో, అద్వానీ గారు, బీజేపీలో ఉన్న అద్వానీ గారు ఎంత కష్టపడ్డారో బీజేపీని ఈ స్థాయికి తీసుకురావడానికి. రథయాత్ర దేశం మొత్తం తిరిగారు, 6 నిమిషాలు కష్టపడ్డాడు. బీజేపీ గెలిచిన తర్వాత భారతదేశమే కాదు ప్రపంచంలో అందరూ కూడా అనుకున్నారు ఇంకా అద్వానీ గారు పీఎం అయిపోతారు అని.
కానీ ఎక్కడో బీజేపీలోనే ఉన్నాడు మోడీ గారు, తక్కువని వచ్చేసి పీఎం కుర్చీలో కూర్చున్నారు, అయిపోయారు. అది యోగం. అద్వానీ గారికి ఆ యోగం లేదు, మోడీ గారికి ఆ యోగం ఉంది, అయిపోయారు. సో ప్రతి వారికి కూడా యోగం ముఖ్యం. యోగానికి తోడుగా వాస్తు మార్పులు చేసుకున్నాం అనుకోండి, డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. అంతేగాని యోగం మనకి ఎంత ఉందో అంతనే వాస్తు మార్పులు చేసుకున్నాం, మనం యోగం ఎంత ఉందో అంతే బాగుపడతాం. మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, ఏ ప్రాబ్లమ్స్ లేవు, అన్నీ పోతాయి. వాస్తు మార్పులు చేసుకోగానే అన్నీ పోతాయి. కొంతమంది ఆడవాళ్ళు అందంగా ఉంటారు, చదువు ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, కానీ మ్యారేజ్ విషయంలో చాలా డిలే జరిగిపోతూ ఉంటుంది, ఏజ్ అలా పెరిగిపోతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పెద్ద టెన్షన్ అయిపోతుంది, ఏంటి ఎన్ని సంబంధాలు కుదరట్లేదు అని. అక్కడ చిన్న వాస్తు మార్పులు చేసుకున్నాం అనుకోండి, పెళ్ళిళ్ళకి ఏ తప్పు ఉంటే పెళ్ళిళ్ళు అలా డిలే అవుతాయి. నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను. నేను దక్షిణాగ్నేయం దాన్ని కొంచెం సవరించుకున్నాం అనుకోండి, చాలా గమ్మత్తుగా మిరాకిల్గా పెళ్ళిళ్ళు జరిగిపోతుంటాయి. అబ్బా ఇన్నాళ్ళు మేము వేస్ట్ చేసామే టైం అనిపిస్తుంది అప్పుడు. మగవాళ్ళు కూడా అంతే, మగవాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు కొంతమందికి జరగవు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అన్నీ ఉండి కూడా, అర్హతలు అన్నీ ఉండి అలా డిలే అయిపోతూ ఉంటుంది. మార్పు చేసుకోగానే తక్కువ పెళ్ళిళ్ళు అయిపోతాయి. అప్పుడు అనిపిస్తుంది, అబ్బా అసలు వాస్తుని ఇంతకాలం నమ్మకుండా ఊరుకున్నాం, నెగ్లెక్ట్ చేశాము, అప్పుడే చేసుకుంటే ఎప్పుడో అయిపోయేది కదా అని. అంటే ఉదాహరణ చెప్పాను, వాస్తులో రిజల్ట్ ఎలా ఉంటుంది అని. ప్రతిదానికి కూడా యోగం ఉండాలి. యోగం ఉన్న కోటీశ్వరులు అయిపోయి యోగం ఉందనుకోండి, వాస్తు మార్పు చేసుకోగానే డెఫినెట్గా కోటీశ్వరులు అయిపోతారు. అంటే ఆ బిజినెస్ని బట్టి క్లర్క్ వెళ్ళి కొన్ని సందర్భాల్లో క్లర్క్ ఉద్యోగం చేసే వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోయిన వాళ్ళు చూశారు. అంటే వాళ్ళకి ఆ యోగా ఉంది, అప్పుడు ఉద్యోగం వదిలేస్తారు, ఇంకో బిజినెస్లోకి వెళ్తారు, అలా పైకి వచ్చేస్తారు. కొంతమంది అక్కడక్కడ మనకు కనబడుతుంటారు కదా, ఉద్యోగం చేసే వాళ్ళు కూడా వదిలేస్తారు, అంత రిస్క్ తీసుకొని ఆపర్చునిటీ కనబడుతుంది కాబట్టి వదిలేసి బిజినెస్లోకి వస్తారు, అలా పెరిగిపోతారు. అది యోగం. వాస్తు మార్పులు చేసుకుంటే అవుతారు, బట్ యోగం కూడా ఉండాలి. సాయి రక్ష.